ఏంటి డాడీయా? లక్కీ
అతను మాట్లాడుతూ ఈ అమ్మ మాట్లాడుతూ ఈ అమ్మ.
లక్కీ ఇది నాన్న తాతాను, తాత తాత పండు తల్లి తాతాను తాత. ఏది ఇటు తిరగాను, ఇటు తిరగాను తాత. బయటికి అనాలి, నోట్లో అనుకోకూడదు. తాత బయటకను, తాతయ్య వస్తారంట, తాతయ్య గారు వచ్చేస్తారంట. తాతను లక్కీ లక్కీ నాన్న. ఏది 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 అలా ఉండకూడదు, బ్యాడ్ బాయ్ అయిపోతావు. తాతను తాత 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 లక్కీ లక్కీ ఇటు చూడు. తాత తాత తాతాను తాతాను ఫోన్ ఇచ్చేస్తుంది. తాతాను తాత తాత.
ఇంకా లక్కీ బయటకు అనకుండా తాత తాతని లోపలే అనుకుంటున్నాడు, మరి నోట్లోనే అంటున్నాడు. బయటకు అనరా తాత అని చెప్పినా సరే అస్సలు అనట్లేదు అనమాట. సో లోపలే తాత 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 అంటున్నాడు, బయటకైతే అస్సలు అనట్లేదు. అప్పటికి నేను చాలాసార్లు బయటకు అను లక్కీ అన్న అస్సలు అనట్లేదు, తాత తాత అని లోపల మాత్రమే అంటున్నాడు. ఇంకా వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మార్నింగ్ లేసినాక లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఇప్పుడేని. సో రైస్ అయితే ఆల్రెడీ అయిపోయింది, పెట్టేసాను ముందేనే. రైస్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి చిక్కుడుకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. లక్కీకి వచ్చేసి స్నానం చేసి ఉక్కురు కొంచెం తినిపిస్తాను. ఉక్కురు తినిపిస్తాక కాసేపు ఆడుకున్నాడు బయట, అలాగా ఆడుకుని అల్లరి చేసుకుంటూ చేసుకుంటూ ఇప్పుడే లక్కీ అయితే పడుకున్నాడు. ఆడు పడుకున్నప్పుడే వంట చేసుకుందామని చెప్పి వంట అయితే ఇప్పుడు చేస్తున్నాను. ఇదిగోండి ఈ మూతరేకు ఉంది కదా, ఇది వచ్చేసి కళాయి మీద అయితే కాదు ఈ మూత. నేను పెళ్ళైన కొత్తలో ఈ కళాయి మీద ఉన్న మూతరేకు అయితే పగలగొట్టాను. అప్పటి నుంచి ఇది ఈ కళాయిలో ఏదైనా వంట చేసినప్పుడు అయితే వేరే కళాయిది ఉంది ఈ మూతరేకు. సో ఇదైతే దీని మీద పెడుతున్నాను, అందుకే అంతగా సెట్ అవ్వట్లేదు. కొద్ది కొద్దిగా వండుకుంటే మాత్రం సెట్ అవుతుంది, ఎక్కువైతే మాత్రం ప్లేట్ పెట్టుకోవాలి. ఇలా ఈ మూతరేకు అయితే సెట్ అవ్వట్లేదు, అందుకని మ్యాక్సిమమ్ చిన్న కళాయిలోనే వంట చేస్తాను. ఈరోజు అయితే పెద్ద దీంట్లో వండేసి ఈవినింగ్ టైం అయిపోయింది, ఏదైనా తిందాము, క్లైమేట్ కూడా కూల్గా ఉందని చెప్పేసి చూసి ఆనియన్స్ ఉన్నాయి ఇంట్లో, ఉల్లిపాయతో పకోడీ చేసుకుందాము. ఉల్లిపాయ పకోడీ కూడా ముందు చేసింది అయితే అయిపోయింది. అందుకని కొంచెం పకోడీ చేసుకుందామని ఉల్లిపాయలన్నీ ఇలా కట్ చేసాను. మొత్తం గుండా కట్ చేసి దీంతో పకోడీ చేసేస్తున్నాను. ఇంట్లో ఉల్లిపాయలు కూడా ఎక్కువ ఉండిపోయి అవి ఇప్పటికీ అవ్వట్లేదు అనమాట. సో ఇలా పకోడీ చేసేస్తే పని అయిపోద్ది కదా, త్వరగా తినేస్తామని ఇలా అయితే పకోడీ చేసేస్తున్నాను.
లక్కీ.
ఈ బెలూన్స్ వచ్చేసి నా బర్త్డే టైంలో తెచ్చిన బెలూన్స్ అనమాట. సో అప్పుడు డెకరేషన్ చేసినాక తీసేసి బెలూన్స్ అయితే పక్కన పెట్టేసాము. ఈ రోజుకో బెలూన్తో అయితే ఇలా ఆడుకుంటూ ఉంటాడు. ఈ బెలూన్ వచ్చేసి అన్ని పక్కన పెట్టిన బెలూన్లో ఈరోజు పింక్ కలర్ బెలూన్ తీసుకున్నాడు. ఈ బెలూన్ మొత్తం నోట్లో పెట్టి కొరికేస్తున్నాడు. ఎంత కొరికినా అదైతే పగలట్లేదు, అలాగే ఉంది. ఆ బెలూన్ కూడా పగిలిపోద్దేమో అని చూస్తున్నాను, కానీ ఆ ముడి మనం ముడేస్తాం కదా, అక్కడ పట్టుకుని కొరుకుతున్నాడు బెలూన్ని, అది పగలట్లేదు.
లెగడంట మీ డాడీ. డాడీ ఒక్కటి ఇంకేమనవా? తాత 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 అత్త.